తిరుమలలో భద్రతను కట్టుదిట్టం చేశారు. భారత్ పాక్ సరిహద్దుల ఉద్రిక్తతల దృష్ట్యా పోలీసులు అప్రమత్తమయ్యారు. ఎస్పీ హర్షవర్ధన్ రాజు జిల్లా అధికారులతో సమావేశమయ్యారు. తిరుమల సివిఎస్ఓ కార్యాలయంలో ఈ భేటీ జరిగింది. మధ్యాహ్నం నుంచి తిరుమలలో భద్రతా బలగాలు తనిఖీలు నిర్వహించనున్నాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప అడిగి తెలుసుకుందాం. నారాయణప్ప, తిరుమలలో భద్రత కట్టుదిట్టానికి సంబంధించిన వివరాలేంటి?
షాహీన్, దేశ సరిహద్దుల్లో చోటు చేసుకున్న ఉద్రిక్తతల నేపథ్యంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన పవిత్రమైన తిరుమలలో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఉదయం నుంచి వివిధ ప్రాంతాలలో తనిఖీలను ముమ్మరం చేశారు. తిరుమలకు ప్రవేశ మార్గంలో ఉన్న అలిపిరి టోల్గేట్ వద్ద కావచ్చు, అదేవిధంగా కనుమ రహదారుల్లో కూడా భద్రతా బలగాలను మోహరించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. మరోవైపు తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు, అదేవిధంగా ఆయన ఫుల్ అడిషనల్ ఛార్జీగా తిరుమల తిరుపతి దేవస్థానం నిఘా ముఖ్య భద్రతాధికారిగా విధులు నిర్వహిస్తున్న నేపథ్యంలో తిరుమలలోని సివిఎస్వి కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఆక్టోపస్ దళాలు, అదేవిధంగా సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్ దళాలు, అదేవిధంగా స్థానిక పోలీసులతో ఉన్నతాధికారులతో సమావేశమై తిరుమలలో తీసుకోవాల్సిన భద్రతాపరమైన అంశాలపై సమీక్ష నిర్వహించారు. తిరుమల ఆలయంతో పాటు తిరుమల పరిసర ప్రాంతాలలో పెద్ద ఎత్తున గస్తీలు నిర్వహించాలని, అదేవిధంగా అనుమానాస్పదంగా సంచరిస్తున్న వారిపై నిఘా వేసి వారిని అదుపులోకి తీసుకోవాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇవాళ మధ్యాహ్నం 2 గంటల తర్వాత తిరుమలలో మాక్ డ్రిల్ నిర్వహించాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా భద్రతా బలగాలను మరింత అవసరమైన నేపథ్యంలో మరింత మందిని తీసుకునేందుకు, తెప్పించుకునేందుకు ప్రతిపాదనలు పంపాలని కూడా కింది స్థాయి అధికారులను ఆదేశాలు జారీ చేశారు. తిరుమల ఆలయంతో పాటు తిరుమల పరిసర ప్రాంతాల్లోని ఉపాలయాలు కావచ్చు, లేకపోతే ఇతర తీర్థాల వద్ద కూడా అప్రమత్తంగా ఉంటూ ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశారు. షాహీన్.
ధన్యవాదాలు నారాయణప్ప.